హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ Home Foodsకి స్వాగతం. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ గుమ్మగుమ్మలాడే chicken ఫ్రై అయితే చేసేసుకుంటున్నాము. అరకిలో chicken తీసుకున్నాము. శుభ్రంగా కడిగేసుకొని సరిపడగా ఉప్పు, రుచికి సరిపడగా పావు స్పూన్ పసుపు వేసుకొని మ్యారినేషన్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక అరగంట అలా పక్కన పెట్టుకోండి, టైం లేకపోతే ఎమ్మంటనే కూడా చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకొని ఒక ప్లేట్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవాళ సండే కదండి, అందుకని chicken ఫ్రై చేసేసుకుంటున్నాం. దీనికి సరిపడగా మసాలా వేసుకుందాం. బాండి పెట్టుకొని అనాస పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క 2 ఇంచుల చెక్క, మిరియాలు 2, లవంగాలు 2, యాలకులు 2 వేసుకుని కొంచెం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత 4 ఎండుమిర్చి అవి కూడా కొంచెం వేపుకుందాం వేడెక్కేదాకా. మీకు ఇష్టమైతే ఇలా జీడిపప్పులు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోక్కర్లేదు. కానీ జీడిపప్పు వేయడం వల్ల మన chicken చాలా taste గా ఉంటుంది. అందుకని ఇలా వేసుకుంటే లైట్గా పచ్చిదనం పోతుంది. ఈ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే బాండి పెట్టుకొని సరిపడగా ఆయిల్ వేసుకుందాము. నేను ముందుగానే ఒక ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి వేసాను. 3 పచ్చిమిర్చి, ఈ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి, పచ్చిదనం అంటూ ఉండకూడదు ఉల్లిపాయలోను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాము. మొత్తం అంతా కలిపి ఇలా వేపుకుందాము. వేగింది కదా, ఇప్పుడైతే మనం chicken అయితే వేసేసుకుందాం. chicken ఫ్రై అయితే చాలా taste గా ఉంటుందండి. ఇది వెజ్ బిర్యానీ చేసుకున్న, మనం పప్పుచారు కాసుకొని వేపుకున్న చాలా taste గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే చికెన్కి బాగా స్మెల్ పట్టి కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుంది, సువాసన బాగుంటుంది. ఇలా చల్లారిపోయినాయి కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకొని నేను ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందాకే ధనియాలు ఉంటే వేపుకోవచ్చు, నేనైతే పొడి చేసి ఉంచుకున్నాను కాబట్టి వేయలేదు. లేకపోతే ఆ మసాలా వేపుకునేటప్పుడే ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని వేపేసుకోవాలి. మిక్సీ పట్టేసాం, పొడి రెడీ అయిపోయింది. chicken చూడండి వాటర్ ఎలా వస్తుందో, ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అలా మగ్గించుకోవాలి. ఎందుకంటే చికెన్తో వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది, వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే మసాలా వేసుకుందాం. మీకు కారం ఎక్కువ తింటే కనుక ఇంకో 2 ఎండుమిర్చి ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీకు తిన్న కారాన్ని బట్టి, మీ దగ్గరున్న ఎండుమిర్చిని బట్టి, కొన్ని కాయలు కారంగా ఉంటాయి, కొన్ని ఏం కారం ఉండవు, దాన్ని బట్టి చూసి వేసుకోండి. చూసారు కదా, చక్కగా మసాలా అంతా ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు చూసుకొని మళ్ళీ మీకు సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు మసాలా.
జీడిపప్పులు మళ్ళీ వేసానండి, మా పిల్లలు ఇష్టంగా తింటారనేసి. బాగుంటుంది, ఉప్పు కారం బాగా పట్టి జీడిపప్పులు తినేటప్పుడు చాలా taste ఉంటుంది. నేను కొద్దిగా వేసానండి, కారం సరిపోలేనట్టు అనిపించింది. ఇలా వేసుకుని మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. కలిపేటప్పుడు ముక్కలు విడిపోతూ ఉంటే చాలా జాగ్రత్తగా కలుపుకుంటే మన chicken ఫ్రై అలాగా ముక్కలు ముక్కల కింద బాగా వస్తుంది. స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చేస్తుంది, మనకు chicken అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రై. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకుని ఇంకోసారి మొత్తం అంతా కలుపుకుందాం. కలిపేసుకొని అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. గుమ్మగుమ్మలాడే chicken ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. Please like, share.